ఆలగడ్డ డీఎస్పీ పట్టణ స్టేషన్ లో ప్రెస్ మీట్ ను నిర్వహించారు ఈ సందర్భంగా డీఎస్పీ షర్బుద్దీన్ మాట్లాడుతూ అఖిలప్రియ బాడీగార్డ్ బాడీ గార్డ్ నిఖిల్పై జరిగిన హత్యాయత్నంలో నూలి అశోక్ ఎస్ రవి అను ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ తెలిపారు ఇద్దరు నిందితులను ఆలగడ్డ పట్టణంలోని రామలక్ష్మి కొట్టాల వీధికి చెందిన వారిగా విచారణలో గుర్తించారు అరెస్ట్ చేసిన వారిని విచారించగా మొత్తం ఇందులో ఏడు మందికి సంబంధాలున్నాయని నిందితులు తెలిపారు ఏవి సుబ్బారెడ్డి ప్రోద్బలంతో నిఖిల్పై హత్యాయత్నానికి ప్లాన్ వేసినట్లు తెలిపారు అది కేవలం నారా లోకేష్ పాదయాత్రలో ఏవి సుబ్బారెడ్డిపై జరిగిన దాడిలో నిఖిల్ కీలక పాత్ర పోషించాడని అతనిపై కక్ష పెట్టుకుని ఏవి సుబ్బారెడ్డి ప్రోత్సాహంతో ఆరు మంది వ్యక్తులు కలిసి చంపడానికి ప్రయత్నించారు సీసీ పుటేజ్లో అనుమానంగా ఉన్నటువంటి రెండో కారు ప్రభుత్వ వైద్యాధికారి సబ్రిజ్ దిగా గుర్తించారు అతను డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్తున్నాడు అంతకుమించి ఇందులో ఎటువంటి ప్రమేయం లేదని నిర్ధారణలో తేలింది హత్యాయత్నంలో పాల్గొన్న ముద్దాయిల వివరాలు ఏ గా మరాఠి చిందే చంద్రకుమార్ ఏ టూగా అట్ల వెంకట సుబ్బారెడ్డి ఏవి సుబ్బారెడ్డి ఏ త్రీగా మాలిక్ ఏ ఫోర్గా నూలి అశోక్ ఏ ఫైవ్ ఎన్ రవి ఏ సిక్స్ తప్పిట నరసింహ ఏ సెవెన్ వీరందరూ కలిసి రెక్కీ నిర్వహించి నిఖిల్ బయట ఉన్న సమయంలో ఒక ద్విచక్ర ఏజికా కార్ల సహాయంతో అర్ధరాత్రి అతనిపై దాడి చేసి చంపడానికి ప్రయత్నించారు పట్టుబడిన నిందితులను కోర్టులో హాజరుపరుస్తామని మిగతా వారిని కూడా త్వరలోనే పట్టుకుంటామని డిఎస్పీ శరుద్ది తెలిపారు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఎన్జిపిలోగా పనిచేస్తున్నాను ఎలక్షన్ టైంలో వచ్చాను అదేవిధంగా మా సిబ్బంది అందరి సహకారంతో ఈ నెల జరిగిన పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు గంటలు ఎమ్మెల్యే మరియు ఎంపీ ఎలక్షన్లు చాలా సాఫీగా చేసిన కష్టపడి అదేవిధంగా అంటే పద్నాలుగు పదహైదు రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు అదే సుమారు ఒక అఖ్యుప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారు ఇంటి పక్కలో పెద్ద సుబ్రాయుడు అని జమ్మలగడు గ్రామస్తుడు క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది మేడం మేడం కానీ అసిస్టెంట్గా పనిచేస్తుంటాడు వాడి గా పని చేస్తుంటారని మేడం గారు చెప్పారు సుమారుగా రెండు నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమెంట్లోనే ఉంటున్నాడు అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆలుగడ్డ పాత బస్ స్టాండ్ పైకి నుండి ఎట్టిక మార్చే ఒక కారు కావాలనే ఉద్దేశంతో అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందు ఉన్నటువంటి యూస్ కంపెనీ గుద్దింది ఆ గుద్దిన తర్వాత కొద్దికి ముందుకు పోయి నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేడగొడవడతో దాడి చేసినారు అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది వెంటనే అతను ఇంట్లోకి పారిపోయినాడు తర్వాత ఇమ్మీడియట్ నేను హాస్పిటల్కి వచ్చినారు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రథమ చిత్త చేసి నంద్యాలకు దొప్పడం జరిగింది తర్వాత విచారంలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకని మరాఠి చిందే చంద్రకుమార్ అలాగే చంద్ర ఇతను వైఎస్ఆర్మెగర్ నందార టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినారు తర్వాత తదుపరిగా గుర్ధి ఎవరైతే విద్యగా మా సిఏ గారు మరి మా సిఏ రమేష్ గారు మరియు ఉమ్మని ఎస్ఐ అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ కూడా జారీ చేసినారు అదేవిధంగా మనకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళను ఒక కార్ ఉంది అనుమానంగా తిరుగుతున్నారనే సమాచారం మీద పీవీఎస్ఆర్ గోడం దగ్గర తిరుగుతున్నారు అనే సమాచారం మీద నేను మా సిబ్బంది సిఏ గారు మరియు సై అన్నీ మరియు సిబ్బందితో పాటు పోయి ఆడ అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళను మనం చూసి పారిపోకపు ప్రయత్నించినారు కారు పక్కన పెట్టుకొని వెంటనే మా వాళ్ళు చుట్టి మనం ఈరోజు సుమారు ఐదు గంటలప్పుడు చుట్టుపట్టి అరెస్ట్ చేసినాము విచారించగా ఏమంటే మొదటి వ్యక్తి అతని పేరు అతను నూలి అశోక్ అని చెప్పినాడు అతని తండ్రి పేరు పెద్దది పన్న ముప్పై ఐదు సములు నా రామలక్ష్మి కొట్టాల ఆలుగడ్డ అని చెప్పినాడు ఎస్సీ కులమ్మతని అదేవిధంగా అదేవిధంగా మరో వ్యక్తి ఎన్ రవి తండ్రి నరసింహుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు గజ్జలని మీది టౌన్ అని చెప్పినారు ఆ తర్వాత వాళ్ళను గడ్డించే అడిగా అఖిలప్రియ మేడం ఇంటి దగ్గర జరిగినటువంటి కారు గుద్దిన కేసు కన్ఫ్యూస్ అయినారు అశోక్ కుమార్ ఇది ది మెయిన్ ఫాలోయర్ ఆఫ్ ఏవి సుబ్బారెడ్డి ఏవి సుబ్బారెడ్డి గత సంవత్సరం ఇదే టైంలో మన చంద్రబాబు నాయుడు కుమార్ నారా లోకేష్ గారు యువ సుబ్బారెడ్డి గారు అఖిలబయ్య గారు అందరూ హాజరయ్యారు అక్కడ వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు ఉండదు వల్ల అఖిలిప్రియ మేడం దగ్గర ఉన్నటువంటి పెద్ద సుబ్బారాయ్ అది బేత ఎవరైతే గాయపడ్డారో అతను ఆ తొలాటాలో అతని ముఖం మీద గుద్దినారు ఆ గుద్దిన తర్వాత అతని ప్రశ్న వచ్చింది కొద్దిగా గాయాలేమీ కూడా తెలిసింది అప్పుడు అప్పటి నుంచి కూడా సుబ్బారెడ్డి మన ఏవి సుబ్బారెడ్డి మనుషులు అతని నివాసి ఏవి సుబ్బారెడ్డి కూడా కొద్దిగా ఇతను చేసిన దానికి కసి పెంచుకున్నారు అది మనసులో పెట్టుకొని అశోక్ అని అతను నేనుగా ఈ రవి ఆ కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఇప్పుడు ఏవైతే హైర్ చేశారో ఆ నేరం జరిగే డయానికి ఈ రవి అనేది ఆ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఈ కారు మాలికని వాడు కూడా క్రిమినల్ ఇస్తూ ఉంది నంద్యాల గ్రామస్తుడు అతని ద్వారా హైర్ చేసుకున్నారు అది ఇంకా విచారణలో ఉంది అతను అరెస్ట్ అయిన తర్వాత ప్రస్తుతము అశోక్ మూలి అశోక్ మరి రవి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినాము వాళ్ళు విచారణలో తెలిసింది ఏమంటే ఈ మాలికతను ఈ కారు హైర్ చేశారని అశోక్ ఈ ఎట్లయినా ఏమి సుబ్బారెడ్డిని వ్యక్తిని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో చంద్ర మరాఠీ చంద్ర మరియు మాలి భాష ఊరి రవి తప్పటే నరసింహారెడ్డి ఇది మొ అని పూర్తిగా మనకు తెలియచండి అట వీళ్ళందరితో ప్లాన్ వేసి అశోక్ మాలిక్ భాష తెచ్చిన కారులో వీళ్ళందరూ కూడా ఆరు మంది ఉన్నారనమాట ఈ విషయం సుబ్బారెడ్డి గారు ఇప్పుడు తెలిపినారు ఇట మేము అతను చెప్పాలనుకునే అనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకున్న పథకం ప్రకారం పద్నాలుగు బాబు పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ అర్ధరాత్రి అతను చంపడానికి కారుతో కొద్దీ చంపి నరకాలనే ఉద్దేశంతో అటెంప్ట్ చేసినారు ఇది వాళ్ళు కన్ఫెషన్ గారు ఈరోజు అరెస్ట్ చూపించి మేము కోర్టుకు పంపిస్తాము మిగతా ముద్దల కోసం కూడా ఇన్ఫర్మేషన్ పెట్టినాము త్వరలో కూడా అందరిని అరెస్ట్ చేస్తాము